కేశవానంద్ గారి భారతి కేసులో అక్కడ దాకా వెళ్ళింది.
Yes sir.
Maximum second appeal వరకు అలౌ చేస్తారు. Junior district court, district court, high court.
ఏది స్థానికంగా ఉన్నాయి.
స్థానిక
Then how come Kesavananda గారి భారతి ఎందుకు అక్కడ దాకా వెళ్ళింది?
అది కేసు అనేది ఏంటంటే ల్యాండ్ రిఫార్మ్స్ చట్టం చేసేటప్పుడు ఆ ల్యాండ్ రిఫార్మ్స్ని హైకోర్టు చేస్తే దాని మీద డైరెక్ట్ సుప్రీం అది కాన్స్టిట్యూషనల్ వెలిడిటీ మీద ల్యాండ్ కాన్స్టిట్యూషన్
ఓకే అది కాన్స్టిట్యూషనల్. ఓకే ఓకే, దేనికైనా వెళ్ళచ్చు అలాంటప్పుడు. ఓకే, సో మీరు అన్నది ఇప్పుడు సివిల్ నుంచి జిల్లా కోర్టు దాకా వెళ్తాం. ఇది సహజంగా ఇక్కడ ఆగిపోతాయి అన్నీ ప్రత్యేక పరిస్థితుల్లో తప్ప.
Yes sir.
ఈ కొత్త చట్టం పట్టుకొచ్చారు వీళ్ళు. ఈ కొత్త చట్టం ప్రకారం ఎట్లా, ఇది వేరే రాష్ట్రాల్లో ఉందా?
ఏ భారతదేశం
మొట్టమొదటిది మన ఆంధ్రప్రదేశే సార్.
ప్రయోగశాల చేస్తే డబ్బులు ఎక్కువ వస్తుంది. ఓకే, ఇప్పుడు జిల్లా కోర్టు వరకు, జిల్లా కోర్టు, ఒక్క నిమిషం సార్, మహారాష్ట్రలో ఉందా?
రాజస్థాన్లో మహారాష్ట్ర కొంత పార్ట్లో ఇంప్లిమెంట్ చేస్తారు, కొంత పార్ట్లో మహారాష్ట్రలో ఇంప్లిమెంట్ చేస్తారు.
ఈ చట్టంలోది కొన్ని భాగాలు. సో ఇది ఇప్పుడు ఈ వచ్చిన కొత్త చట్టం ప్రకారం వీళ్ళు ఇప్పుడు నాకు లీగల్గా నాకు అప్లై చేయడానికి లేదు. ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు నేను? Instead of going to civil court and district court, where I'm suppose to go now?
MRO దగ్గరికి వెళ్ళాలి, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి సార్.
ల్యాండ్ అథారిటీని ఇందులో కాన్స్టిట్యూట్ చేస్తారు. Land authority, land appellate authority
Land appellate authority
వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. వీళ్ళంతా బ్యూరోక్రాట్స్, వీళ్ళంతా ఐఏఎస్ వాళ్ళు,
ఈ యాక్ట్ ప్రకారం
అన్నీ ఇవన్నీ government.
Government bodies, government constitute చేశారు.
ఓకే,
అంటే ఎక్కడ
2 సంవత్సరాలు నిండితే మళ్ళీ మీరు వెళ్ళడానికి లేదు సార్ ఎక్కడికి. 2 సంవత్సరాలు నిండిపోయింది అనుకోండి, ఆఫ్టర్ 2 years మీరు క్లెయిమ్ చేయడానికి మీకు అధికారం ఉండదు, రైట్ లేదు మీకు అసలు.
అంటే ఇదివరకులాగా 10 సంవత్సరాలు అయినా మనం ఒక చేయటానికి లేదు.
లేదు సార్.
సో ఆ post 2 years I can't even claim my own land.
Yes sir. అప్పుడు ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో కంక్లూజివ్ టైటిల్ వారికి ఇచ్చేస్తారంట.
Conclusive title ఆయనకి ఇచ్చేసి.
కంక్లూజివ్ టైటిల్ వారికి ఇచ్చేస్తారంట, ఈయనే అధికారి అని.
Sumanth, make a note on everything.
section 46, Section 46 అని దాని ప్రకారం కంక్లూజివ్ టైటిల్ చేస్తారు.
This the point you want make. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
Vijayawada sir, Bezawada bar association sir.
Vijayawada. మీ పేరు రామ్మోహన్ గారు కదా?
Puppala Srinivasarao sir,
P Srinivasarao.
vice president sir, Bezawada bar association.
ఇంకేనా చేస్తాను.
పైగా టైటిల్కి క్లియర్ డెఫినేషన్ ఎక్కడ ఇవ్వలేదు సార్ ఈ చట్టంలో. హక్కు అంటే ఎక్కడ చెప్పలేదు సార్ చట్టంలో. హక్కుదారుడు వెళ్ళి నమోదు చేసుకోవాలని ఒక పక్క చెప్తున్నారు. హక్కుదారుడు వెళ్ళి నమోదు చేసుకుంటే ఇంక వాళ్ళు మాకు హక్కు ఇచ్చేది ఏంటి సార్, నేనే హక్కుదారుడని వాళ్ళు అంటున్నప్పుడు మళ్ళీ నేను అక్కడికి వెళ్ళి ఎందుకు నమోదు చేసుకోవాలి
అంటే ఇప్పుడు నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. ఇది ఈ కొత్త చట్టం ప్రకారం ఏం చేయాలి?
సార్?
మళ్ళీ వాళ్ళు అప్రూవ్ చేయాలా?
వాళ్ళు ఇప్పుడు ఎవరైతే
వాళ్ళు ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు.
అలా కదా. ఇప్పుడు నేను ఒక ల్యాండ్
17,000 గ్రామాలన్నీ వాళ్ళు రీసర్వే చేసి ఉన్న డాక్యుమెంట్ ప్రకారం వాళ్ళు ఒక రికార్డు తయారు చేస్తారంట సార్. తయారు చేసిన తర్వాత నోటీస్ ఇస్తారంట పేపర్లో, డైరెక్ట్గా కూడా కాదు, పేపర్లో ప్రకటన ఇస్తారంట. తెలియని అమాయకులు ఎవరైనా ఉంటే అడగడానికి హక్కు ఉండదు. డైరెక్ట్గా నోటీస్ ఎవరు ఉంటారు కాబట్టి నోటీస్ పేపర్ చదవని వాళ్ళు అలా నోటీసు తెలుసుకొని నాది ఇది కృష్ణమూర్తి గారు కాదు నాది అని అడిగితే అప్పుడు అబ్జెక్షన్స్ రేజ్ చేస్తూ దాన్ని మళ్ళీ డిస్ప్యూటెడ్ లిస్ట్లో రాస్తారంట.
అదే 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 చెప్ప
అట్లా డిస్ప్యూటెడ్ చేయని వాటిని కంక్లూజివ్ ప్రూఫ్గా హక్కులు ఇస్తారంట.
కన్క్లూజివ్
కంక్లూజివ్ ప్రూఫ్.
అబ్సల్యూట్
కాబట్టి ఎవరైనా ఇప్పుడు చాలామందికి డైరెక్ట్గా ఇప్పుడు చట్టంలో ఏం చెప్తుందంటే సార్, ఈ ఆస్తి హక్కు వివాదంలో డైరెక్ట్ నోటీస్ ఇస్తారు సార్. గవర్నమెంట్ నుంచి డైరెక్ట్ నోటీస్ వస్తుంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్ నోటీస్ వదిలేసి ఓన్లీ పేపర్ పబ్లికేషన్లో ఎక్కడో చిన్న మొక్క ఇస్తారు సార్. ఇప్పుడు గుడిమాన్యం భూములు ఉన్నాయి సార్,
చిన్న మమ అనిపిస్తారు, ఇచ్చామంటే ఇచ్చామని.
అంతే సార్, అంతే సార్. ముఖ్యంగా ఈ చట్టం ఎందుకంటే రిజిస్ట్రేషన్ లేని భూములు, చుక్క భూములు, వక్ఫ్ ల్యాండ్లు, వీటన్నిటిని.
రైట్ క్లెయిమ్ చేసుకోండి.
endowment lands,
government.
మళ్ళీ చెప్పండి, అది వక్ఫ్ ల్యాండ్.
Waqf lands dotted.